హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, హైదరాబాద్లో మరో దారుణ ఘటన అయితే చోటు చేసుకుంది. పోలీస్ కమిషనర్ సజ్జనార్ కూడా తీవ్ర ఆవేదన అయితే వ్యక్తం చేశారు. ఆయన అప్పటి నుంచో చెప్పుకుంటూనే వస్తున్నారు, అలాగే ప్రచారం కూడా చేస్తూ వస్తున్నప్పటికీ కూడా ఈ దారుణ ఘటన జరగడంతో ఆయన తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు తెలిసిన వారికి కూడా వీడియో షేర్ చేయండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. గుండె తరుక్కుపోతోంది, అభం శుభం తెలియని 5 ఏళ్ల చిన్నారి చేసిన నేరం ఏంటని CP సజ్జనార్ ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పుడు ఈ విషయం అయితే కనుక ఆయన ప్రశ్నించిన ట్వీట్ అయితే తీవ్ర చర్చనీయాంశంగా మారింది. 5 ఏళ్ల చిన్నారి చేసిన నేరం ఏంటంటూ hyderabad నగర్ CP సజ్జనార్ ట్విట్టర్ వేదికగా గుండె తరుక్కుపోతుంది, అభం శుభం తెలియని 5 ఏళ్ల చిన్నారి చేసిన నేరం ఏంటి అని ప్రశ్నించిన ట్వీట్ ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశంగా మారింది. సిపి తన ట్వీట్లో నాన్న బైక్ ముందు సీట్లో కూర్చొని ఇంటికి వెళ్తున్నామని, నాన్న బైక్ ముందు సీట్లో కూర్చొని ఇంటికి వెళ్తున్నామని సంబరపడేలోపే మృత్యు మాంజా రూపంలో మెడకు చుట్టుకుంది. ఆ చిన్నారి గొంతు తెగిపోతుంటే ఆ తండ్రి పడ్డ ఆవేదనకి ఎవరు బాధ్యులు? సంక్రాంతి అంటే సంతోషాలు పంచుకోవడం, ఇలా శోకాన్ని మిగిల్చడం కాదు కదా. కొందరు తమ ఆనందం కోసం వాడే చైనా మాంజా ఒక కుటుంబంలో తీరని విషాదాన్ని నింపింది. గుర్తుంచుకోండి, అది కేవలం దారం కాదు, గాలిలో వేలాడే పదునైన కత్తి. దయచేసి ప్లాస్టిక్, నైలాన్ మాంజాను వాడకండి, పిల్లల చేతికి మారణాయుధాలు ఇవ్వకండి అని చెప్తున్నారు. అమ్మితే ఉపేక్షించడం, వాడితే వదిలిపెట్టమంటూ CP సజ్జనార్ స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. పూర్తి వివరాలకు వెళ్తే గోకుల్ ఫ్లాట్స్లో నివాసం ఉండే ప్రేమ్ సాగర్ తన కుటుంబంతో కలిసి కాజీపల్లి వెళ్లి తిరిగి ప్రయాణం అయ్యారు. ఈ క్రమంలోనే కూకట్పల్లి నుంచి కేపీహెచ్పీ కాలనీ వైపు వెళ్తుండగా మెట్రో పిల్లర్ నెంబర్ 781 వద్ద ద్విచక్ర వాహనంపై ముందు కూర్చున్న నిష్వికాదిత్య 5 ఏళ్లు కూతురు ఒక్కసారిగా పెద్దగా కేకలు పెట్టింది. దీంతో వాహనం ఆపి చూసిన ప్రేమ్ సాగర్ చిన్నారి మెడభాగం నుంచి తీవ్ర రక్తస్రావం అవడంతో గమనించాడు. మెడకు గాలిపటం ఎగరవేసే మాంజా చుట్టుకొని ఉండడంతో వెంటనే మాంజాను తొలగించి చిన్నారిని సమీప ఆసుపత్రికి తరలించారు. ఇలా ఉండగా తీవ్ర రక్తస్రావం మెడ భాగంలో లోతుగా కోసుకోవడంతో చిన్నారి మృతి చెందినట్లు వైద్యులు ధృవీకరించారు.